అందుకని ఈరోజు చివరి సభ ఇక్కడి నుంచే పెడుతున్నాను. నాకు రాజకీయ జన్మనిచ్చిన జిల్లా ఇది, రాజకీయాల్లో ఓనమాలు నేర్పించిన జిల్లా ఇది, నన్ను అభిమానించిన ప్రజానీకం మీరు. మీ గౌరవాన్ని కాపాడడానికి అనునిత్యం పనిచేశాను, అవునా కాదా అని మిమ్మల్ని అడుగుతున్నా. అందుకనే ఈరోజు నంద్యాలలో మీటింగ్ పెట్టారు. నన్ను ఎక్కడైతే అరెస్ట్ చేశారో అదే చివరి మీటింగ్ పెట్టి అక్కడి నుంచి నన్ను అరెస్ట్ చేసి ఎక్కడికి తీసుకుపోయారు తమ్ముళ్ళు, జ్ఞాపకం ఉంది కదా అందరికీ. నేను ఆ రోజు అడిగాను, నేనేం తప్పు చేశానో చెప్పమన్నాను. వచ్చిన ఆఫీసర్ అంటాడు, మిమ్మల్ని అరెస్ట్ చేస్తున్నామన్నాడు. అరెస్ట్ చేయడానికి కారణం ఉండాలా లేదా? చెప్పాలా లేదా? ఇది ప్రజాస్వామ్యం అవునా కాదా? మేము అవన్నీ చెప్పం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, తర్వాత మీకు ఎఫ్ఐఆర్ ఇస్తామని నన్ను అరెస్ట్ చేశారంటే తమ్ముళ్ళు, నాలాంటి వాడికే ఈ పరిస్థితి ఉందంటే ఏమనుకోవాలి ఈ వ్యక్తిని, ముఖ్యమంత్రిని? సైకో అవునా కాదా? అందుకే సైకో పోవాలి, సైకో పోవాలి. నలభై ఐదేళ్లుగా నన్ను ఆదరించారు, అడుగడుగున నడిపించారు. చిత్తూరు జిల్లాకి ఎప్పుడు వచ్చేవాడిని, మంత్రిగా వచ్చా, ముఖ్యమంత్రిగా వచ్చా, ఎమ్మెల్యేగా వచ్చా, మామూలు వ్యక్తిగా వచ్చా. ఎవరిని చూసినా గుర్తుపట్టే అవకాశం నాకుంది, ఎందుకంటే ఇక్కడే పుట్టి పెరిగాను. నన్ను ఎంతో అభిమానించారు మీరందరూ, అవునా కాదా? అందుకే మీ రుణం తీర్చుకుంటా ఆ ప్రయత్నమే చేశా. పరిశ్రమలు పెట్టించాను, సాగునీరు కృషి చేశాను, విద్యాలయాల కోసం ముందుకు పోయాను. ఈ జిల్లా వాసుల్ని అన్ని రంగాలలో అగ్రస్థానంలో పెట్టాలని నా జీవితాంతం పనిచేశాను. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి. ఈరోజు నేను ఒకటే మీ అందరినీ కోరుతున్నా, చిత్తూరు జిల్లాలో పరిశ్రమలు రావాలని, ఆ రోజు తిరుపతిని ఎలక్ట్రానిక్ హబ్గా పెట్టి అక్కడి నుంచి ఎన్ని కంపెనీలు అంటే టీసీఎల్ కానీ, హీరో మోటార్స్ కానీ, జోహో కానీ, సెల్కాన్ కానీ, కార్బన్ డిక్సన్ అన్ని కంపెనీలు తీసుకొచ్చాం. ఇక్కడే నేను దిగాను ఇప్పుడు అపోలో నాలెడ్జ్ సిటీ నేను ఇచ్చిందే అది, నేను పెట్టిందే అది. ఎక్కడైనా అభివృద్ధికి మారు పేరు తెలుగుదేశం పార్టీ, అవినీతికి ప్రతిరూపం సైకో పాలన, అవునా కాదా? అందుకే తమిళలో తిరుపతిలో ఐఐటి పెట్టాం, ఐజర్ పెట్టాం, ఐఐడిటి పెట్టాం, అన్ని ఇన్స్టిట్యూషన్లు తీసుకొచ్చాం. ఇంకో పక్క నేను అడుగుతున్నా ఇక్కడుండే మిమ్మల్ని అందరినీ, ఈ రోజు రోడ్లు వచ్చాయి, ఎవరి వల్ల వచ్చాయి తమ్ముళ్ళు అని అడుగుతున్నా. మొట్టమొదటిసారిగా ఈ దేశంలోనే మంచి రోడ్లు ఉండాలని నేను మలేషియాలో చూసి వాజ్పేయి గారికి చెప్పి first road Nellore to Chennai proof of concept వేయించాం. ఇప్పుడు దేశమంతా బ్రహ్మాండమైన four lane, eight lane, sixteen lane express రోడ్లు వచ్చాయంటే దానికి తోడ్పడినటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. అంతేకాదు, ఒక పక్క మీరందరూ వాడుతున్నారు సెల్ ఫోన్లు. ఏం తమ్ముళ్ళు, ఎవరు కారణం? ఎవరు మాట్లాడారు టెక్నాలజీ గురించి? ముప్పై ఏళ్లుగా ఎవరు మాట్లాడారు? నేనే మాట్లాడాను, అవునా కాదా? గవర్నమెంట్ తో పోరాడి నేనే రిపోర్ట్ ఇచ్చి టెలి టెలికమ్యూనికేషన్ సెక్టర్లో డీరెగ్యులేషన్ తీసుకొచ్చాను. దానివల్ల ఇప్పుడు ప్రతి ఒక్కరూ సెల్ ఫోన్ వాడే పరిస్థితికి వచ్చారు. ఒకప్పుడు సెల్ ఫోన్ తిండి పెడుతున్నాను ఎగతాళి చేశారు నన్ను. ఇప్పుడు సెల్ ఫోన్ లేకపోతే భర్త లేకపోయినా భార్య ఉంటుంది, భార్య లేకపోయినా భర్త ఉంటాడు. కానీ సెల్ ఫోన్ లేకపోతే ఎవరూ ఉండలేరు. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయా? చూపించండి. అందరి దగ్గర సెల్ ఫోన్లు ఉన్నాయి. పేదవాళ్ళ దగ్గర కూడా ఉన్నాయా లేదా? అది నా కోరిక, నా ఆశ. ప్రతి పేదవాడికి కూడా టెక్నాలజీ ఉండాలనేది నా అభిమతం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇవన్నీ ఉంటే సరిపోదు, సాగునీరు కావాలి. తమిళలో ఈ రాష్ట్రంలో సాగునీటి ప్రాజెక్టుల కోసం కష్టపడిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు, ఎన్టీఆర్.
ఏదైతే కృష్ణా జలాలు రాయలసీమకు రావాలని తెలుగు గంగా, ఎస్ఆర్బిసి, హంద్రి నీవా, నగిరి గాలేరు అన్ని కూడా ఏర్పాటు చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు. ఆ తర్వాత నేను వచ్చిన తర్వాత అరవై ఐదు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాను. అన్ని ప్రాజెక్టులు పూర్తి చేశాను.